నమస్కారము. ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి. ఏదైతే సమ్మర్ మనకు ఆ, అతి ర్యాంపెంట్గా ముందుకు హై టెంపరేచర్స్తో వస్తూ ఉన్నదో దానికి తగ్గట్టుగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఎండ టైంలో మిడ్ డే టైమ్స్లో ఎక్కువ కూడా వాతావరణం ఎక్కువ పొడిగా ఉండడం వల్ల డీహైడ్రేషన్ అయ్యే ఆ, ఆస్కారం ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలు కానీ వృద్ధులు, అదేవిధంగా పేషెంట్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ బయట ఎండలకు తిరగకుండా నార్మల్ వ్యక్తులు కూడా కవరింగ్స్ వేసుకునేటట్లు, వైట్ క్లోత్స్ యూస్ చేసే విధంగా, అదేవిధంగా తలకు కూడా హ్యాట్స్ ఇలాంటివి యూస్ చేయాలి. ఎక్కువ కూడా లిక్విడ్స్ అనేటటువంటివి తీసుకోవాలి. ఎందుకంటే బాడీ అనేది డీహైడ్రేషన్ అవ్వడం వల్ల అలసట రావడము, అదేవిధంగా సొమ్మసిల్లడము ఇలాంటివి జరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాటిని తట్టుకునే ఇది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీగా ఎక్కువ లిక్విడ్స్, నీళ్లు, మజ్జిగ ఇలాంటివి, కొబ్బరి నీళ్ళు అలాంటివి తీసుకుంటూ డీహైడ్రేషన్ కాకుండా దానికి బయట ఎక్కువ ఎండ టైంలో బయట రాకుండా కూడా చర్య జాగ్రత్తలు వహించాలని నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మనకు కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మనం ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్స్ ఎక్కువైతే ఉన్నాయో అక్కడంతా కూడా మనం ఓఆర్ఎస్ కార్నర్స్ అనేది కూడా మనం పెడుతూ ఉంటాం, పెడుతున్నాము. దాంట్లో ఎక్కడైనా పబ్లిక్ ఎవరికైనా ఆ నీరసంతో కానీ ఆ వడదెబ్బకు గురయ్యే పరిస్థితులు ఉన్నట్లయితే వాళ్ళకు వెంటనే అక్కడ ఉన్నటువంటి హెల్త్ స్టాఫ్ కూడా ఓఆర్ఎస్ ప్లస్ మజ్జిగ ఇలాంటివి అందించడం కూడా జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా వీటిని దృష్టిలో ఉంచుకొని ఎక్కువ వడగాల్పులకు కానీ ఎండ టైంలో బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నగరపాలక సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనకు ఈ ఎక్కువగా ఈ వేసవి కాలంలో ఈ బయట ఫుడ్స్ కానీ లేకపోతే ఎక్కడ పడితే అక్కడ ఈగలు వాలడము, ఈ సీజనల్గా ఇలా వచ్చేటటువంటి వాటిలలో ఎక్కువ డయేరియా కేసెస్ కూడా నమోదవుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువ కూడా కాచి వడబోచి నీళ్ళు తాగడము, అదేవిధంగా పరిశుభ్రమైనటువంటి ఎన్విరాన్మెంట్, ఇంట్లో పాత్రలపైన వంట పాత్రలపైన కూడా మూతలు పెట్టుకుంటూ శుభ్రమైనటువంటి చేతులు కడుక్కొని భుజించాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాటి నుంచి ఆ డయేరియా రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.